ఇప్పుడే అందిన వార్తఎలక్షన్ తేదీలు విడుదల, రాష్ట్రమంతా అలర్ట్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో తొలిసారిగా ఓటు వేసే యువతకు తమ ఓటు హక్కును తప్పకుండా వినియోగించుకోవాలని ప్రధాని నరేంద్ర మోదీ విజ్ఞప్తి చేశారు. ఈ విషయంలో క్రీడా, సినీ, సాహిత్య రంగాల్లో పాటు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో ఇన్ఫ్లుయెన్సర్ చొరవ చూపి ఓటు హక్కు వినియోగంపై అవగాహన కల్పించాలని కోరారు. మరికొద్ది రోజుల్లో లోక్సభ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో మార్చిలో ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం ఉందని మోదీ అన్నారు. నేపథ్యంలో రానున్న మూడు నెలలు మన్ కీ బాత్ ఉండదని ఈ సందర్భంగా మోదీ వెల్లడించారు. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ను ప్రకటించేందుకు భారత ఎన్నికల సంఘం అనగా ఈసీ సన్నాహాలు చేస్తుంది. మార్చి పదమూడు తర్వాత ఎన్నికల తేదీలు ప్రకటించవచ్చు. ప్రస్తుతం ఎన్నికల సంఘం బృందాలు వివిధ రాష్ట్రాల ఎన్నికల సన్నద్ధతను అంచనా వేస్తున్నాయి. కమిషన్ మూల్యాంకనం మార్చి పదమూడు నాటికి పూర్తి అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఇండియా టుడే ఓ నివేదిక ప్రకారం ఎన్నికల ముందు సాధ్యాసాధ్యమని అన్ని సమస్యలు పరిష్కరించడానికి ఎన్నికల సంఘం సీనియర్ అధికారులు వివిధ రాష్ట్రాల ప్రధాన ఎన్నికల అధికారులతో సిఈఓఎస్ అనగా తరచుగా సమావేశాలు నిర్వహిస్తూ ఉంటారు. త్వరలో జరగబోయే సార్వత్రిక ఎన్నికలు, రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల దృష్టిలో ఉంచుకుని భారత ఎన్నికల సంఘం అధికారులు బదిలీ విషయంలో శనివారం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ నిబంధనలో లొసుగులను తమకు అనుకూలంగా మలుచుకోకుండా అధికారులు బదిలీ విధానాన్ని ఈసీ సర్దుబాటు చేసింది. విధాన నిర్ణయాల్లో భాగంగా ఆయా రాష్ట్రాల ప్రభుత్వాలు ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని పొరుగు జిల్లాలకు అధికారులను బదిలీ చేయవచ్చునని, అయితే వారి పోస్టింగ్లు ఇంతవరకు వారున్న పార్లమెంట్ అసెంబ్లీ పరిధిలో ఉండకుండా చూసుకోవాలని, బదిలీ స్ఫూర్తి ఇదేనని ప్రధాన ఎన్నికల అధికారి రాజీవ్ కుమార్ తన ఆదేశాలు అయితే పేర్కొన్నారు. తెలంగాణలో కూడా మార్చిలో ఎన్నికల కూడా అయితే రాబోతుందట. ఎందుకంటే గతంలో బీజేపీ అధ్యక్షుడు అయినటువంటి కిషన్ రెడ్డి ఆల్రెడీ తన మనసులోని మాటను తెలియజేశారు. ఇక మోదీ కూడా మార్చి ఎన్నికలు కూడా అయితే రాబోతుంది అంటున్నారు. కాబట్టి ఇక తెలంగాణలో అత్యంత త్వరలోనే రాబోతుంది. ఈసీ దీనికి సంబంధించి కీలక ప్రకటన వెలువడించింది.